Saibaba సాయిబు, ఆయన పకీరు వేషంలో ఉంటారు, ఆయన ముస్లిము, ఆయన హిందువే కాదు అనే వాళ్ళకి మీరిచ్చే సమాధానం ఏంటి?
ఆయన నేను ఈ మతం, ఆ మతం అని ఏ రోజు చెప్పలేదు. ఆయన చెప్పింది శ్రద్ధ, సబూరి.
హ్మ్.
నేను మహమ్మదీయుడని చెప్పలేదు. నేను హిందువునని చెప్పలేదు. నేను భగవంతుడికి మీకు అనుసంధాతను అని చెప్పారు.
హ్మ్.
మీ ఇద్దరికీ మధ్య అనుసంధాతను నేను అని చెప్పారు.
హ్మ్.
మీరు ఈ మంచిని అలవర్చుకోండి అని చెప్పారు. ఒక సేవా మార్గాన్ని చూపించారు. భగవంతుడిని శ్రద్ధతో ధ్యానించాలని చెప్పారు.
హ్మ్.
ఏ విధంగా ఉండాలో చెప్పారు. అంతేకాని నా కిరీటాలు కావాలని బాబా అడగలేదు. నాకు దేవాలయాలు కావాలని అడగలేదు. మీరందరూ నిందించండి అని కూడా బాబా అడగలేదు. ఆయనలో ఒక మంచి గుణాలు తీసుకోవాలి. ఆయన సబ్కా మాలిక్ ఏక్ హై అని చెప్పిన ఒకే పదం ఏంటంటే అందరూ ఒకటే.
హ్మ్.
ప్రతి ఒక్కరిలో ఒక్కటే ఒక రక్తం ప్రవహిస్తుంది అని చెప్పారు. అదొక్కటే చెప్పారు.
హ్మ్.
దాన్ని తీసుకునే అర్థాలు బట్టి ఉంటాయి. ఇప్పుడు మనం ఏదైనా క్లిష్ట పరిస్థితి వస్తుంది. ఇప్పుడు ఈ ఫ్లడ్సే వచ్చాయి. ఇప్పుడు విజయవాడ మనం చూసాం మునిగింది. అప్పుడు ఒకరికొకరు రక్షించుకుంటారా లేదా?
హ్మ్.
కుల మతాలకు అతీతంగా సేవ చేస్తామా లేదా?
అవునండి.
ఆయన చెప్పింది కూడా అదే.
హ్మ్.
అందరూ ఒక్కటే అని చెప్పారు. అంతేగాని డివైడెడ్‌గా చెప్పలేదు. ఆయన నేను మహమ్మదీయుడని చెప్పలేదు. మీరు ఈయన దేవుడిని అని ఏ రోజు చెప్పుకోలేదు. అలా దూషించాల్సిన అవసరం కూడా లేదు.
హ్మ్.
లేకపోతే ఇష్టం లేకపోతే మౌనంగా ఉండాలి. అంతేగాని వేరే వాళ్ళ ఆత్మాభిమానాన్ని దెబ్బతీయకూడదు.
నిజమే. అయితే ఈ మధ్య కొత్త వాదనలు వినిపిస్తున్నాయి సాయిబాబాకి సంబంధించి. సాయిబాబా ఆరాధన వల్ల ఆహ్, చాలా అనర్థం జరుగుతోంది. ముఖ్యంగా హిందూ మతం అనేది అంతర్ధానం కాబోతోంది అని కూడా కొంతమంది కొత్త చర్చకి తెరలేపుతున్నారు. వాళ్ళకి మీరేం చెప్తారు?
హిందూ మతం ఏ విధంగా అంతర్ధానం అవుతుంది అని నేను ప్రశ్నిస్తున్నాను.
హ్మ్.
ఎందుకు అనంటే వీళ్ళందరూ కూడా గురువులు. గురువులు గురు పరంపర నుంచి అవధూత పరంపర నుంచి వచ్చిన వాళ్ళు వీళ్ళంతా కూడా.
హ్మ్.
అవధూత పరంపరే గాని వీళ్ళు ఇప్పుడు మాకు హారతులు పట్టండి అని వాళ్ళు చెప్పలేదు. గుళ్ళు కట్టండి అని చెప్పలేదు.
హ్మ్.
ఈశ్వరుని ఆరాధించుకోండి, విష్ణువుని ఆరాధించుకోండి, వీళ్ళని ఆరాధించండి, వీళ్ళని ఆరాధించొద్దని కూడా వాళ్ళు చెప్పలేదు. సాక్షాత్తు బ్రహ్మ విష్ణు మహేశ్వరుడే దత్తాత్రేయ స్వామి.
హ్మ్.
ఆయన పరంపరలోకి వచ్చిన వాళ్ళకే తెలుస్తుంది గురువుల గురించి, అవధూత పరంపరని గురించి. ఇలాంటి వాళ్ళందరికీ ఏం చెప్తానంటే మీకు నచ్చకపోతే మీరు చేయకండి. అంతేగాని దీనివల్ల హిందూ సాంప్రదాయం ఎందుకు ఇదవుతుంది?
హ్మ్.
హారతి ఇస్తున్నారు కదా వెళ్ళి, గుడికి వెళ్ళటం నేర్చుకుంటున్నారు కదా, మంచిగానే అన్నదానాలు చేస్తున్నారు కదా.
అవును.
సరే మరి ప్రతి బాబా గుళ్ళో దత్తుడిని పెడుతున్నారు కదా, దత్తాత్రేయ స్వామి ఉంటున్నారు కదా.
హ్మ్.
మరి ప్రతి బాబా గుళ్ళో దత్తాత్రేయ స్వామి ఎందుకు ఉంటున్నారు? మరి దత్తాత్రేయ స్వామి మరి హిందూ దేవుడే కదా అలా అనుకుంటే, బ్రహ్మ విష్ణు మహేశ్వరుడే కదా దత్త పరంపరలో.
హ్మ్.
మరి దత్తాత్రేయ స్వామి విగ్రహం ఉంటుంది కదా ప్రతి బాబా దేవాలయంలో కూడా.
హ్మ్.
నేనేమంటాను అనంటే, ఆయనని దేవుళ్ళా చూడకపోతే చూడకండి. ఒక గురువులాగా అనుకోండి.
హ్మ్.
అంతేగాని ఆయన గుడికెళ్ళొద్దు, ఆయన్ని పూజించొద్దు, ఆయన మతం గురించి తేవడము, ఆయన ఈరోజు నేను మహమ్మదీయులు, హిందువులు వేరని చెప్పలేదు.
హ్మ్.
అసలు మహమ్మదీయుల గురించి ఎత్తలేదాయన. అనవసరంగా ఇప్పుడు ఎలా అంటే హిందువులు ఉండేదే కొంతమంది.
హ్మ్.
ఇందులో కూడా వైష్ణవ మతం వేరంటారు, శైవ మతం వేరంటారు.
అవును.
మళ్ళీ ఇప్పుడు బాబా భక్తులు వేరంటున్నారు.
హ్మ్.
అసలు ఎక్కడికెళ్ళిపోతుంది హిందుత్వం అనేది? అసలు ఈ పూజలనేవి లేవిప్పుడు అనుకుంటే, మధ్యలో ఈ గొడవలు ఇంకా ఎక్కువైపోతున్నాయి.
అవును. జనాన్ని కూడా ఒక కన్‌ఫ్యూజన్‌లోకి నెట్టేస్తున్నారు.
అందుకే కన్‌ఫ్యూజన్‌లోకి నెట్టేస్తారు. సరే మీకేమి వద్దంటే పోనీ హనుమాన్ హిందూ దేవుడే కదా!
హ్మ్.
హనుమాన్ని పట్టుకోండి. సరే బాబా వద్దంటున్నారు కదా! మీకిష్టం లేదు గదా! మీరు పూజించరు గదా! ఆ గుడికెళ్ళొద్దంటున్నారు కదా! మానేయండి. మిమ్మల్ని ఎవరెళ్ళమన్నారు?
హ్మ్.
ఎళ్ళేవాళ్ళు వెళ్తున్నారు. వాళ్ళ నమ్మకాన్ని మీరెలా కాదంటారు?
హ్మ్.
సరే మీకిష్టం లేదు. హనుమాన్ గుడికి పంపించండి మీ పిల్లల్ని.
హ్మ్.
ముందు మీ పిల్లల్ని మీరు దేవాలయాలకు పంపిస్తున్నారో లేదో చూసుకొని అప్పుడు బాబా గురించి మాట్లాడండి.
హ్మ్.
అసలు ముందు మీ పిల్లలు దేవాలయాలకెళ్తున్నారా? మీ పిల్లలు అసలు ఎంతమంది దేవుళ్ళున్నారో తెలుసుకున్నారా?
హ్మ్.
పోనీ హనుమాన్ని పూజించమనండి. జై శ్రీరామ్ అని. హనుమంతుడు కూడా వస్తాడు కదా! ఏదో ఒక రూపంలో.
అవునండి.
హనుమాన్ చాలీసా చదువుతూ ఉంటే ఎన్నో చోట్ల చూసాం మనం.
హ్మ్.
స్వయంగా వానర రూపంలో వచ్చి కూర్చోటము, లేదంటే వానర రూపంలో ఎళ్లి అక్కడే స్వామి దగ్గర పట్టుకోవడము.
హ్మ్. హ్మ్.
ఇలాంటివి ఎన్నో చూసాం మనం. ఎన్నో వీడియోల్లో చూసాం. ఎన్నో నిదర్శనాలు చూసాం మనం.
హ్మ్.
అందుకే మీకు నచ్చకపోతే ఉండండి గానీ హిందుత్వంలోని మళ్ళీ బాబాని విడతీయటం, మళ్ళీ వైష్ణవులు విడతీయటం, మళ్ళీ శైవుల్ని విడతీయటము, ఇలాంటివన్నీ కూడా చేయకండి. హిందుత్వంలో అందరూ ఏకత్వంతో ఉండండి అని కోరుకుంటున్నాను నేను.
<chuckles> చివరిగా ఒక ప్రశ్న. ఇప్పుడు సాయిబాబా ఆలయాన్ని కూడా ఒక మల్టీప్లెక్స్ లాగా తయారు చేస్తున్నారు. సాయిబాబా ఆలయంలో హిందూ దేవుళ్ళను పెట్టేసి హిందువులను అట్రాక్ట్ చేసేసి ఆహ్, హుండీల రూపంలో చారిటీ కోసం అంటూ చాలా డబ్బులు కలెక్ట్ చేస్తున్నారు. ఆ డబ్బుతో సేవ చెయ్యట్లేదు. ఆ డబ్బంతా ఎటుపోతుంది, దోపిడీ అవుతుంది అని ఇలాంటి వాదనలు కూడా వినిపిస్తున్నాయి.
వాస్తవంగా చాలా గుడుల్లో అలా జరుగుతున్నాయి. అంటే చాలామంది సేవ చేస్తున్నారు.
హుహు.
ఇప్పుడు మనం చూసుకుంటే దిల్‌సుఖ్‌నగర్ సాయిబాబా గుడి, ఇలాంటి వాళ్ళందరూ కూడా సేవలు, హారతులు అన్నీ చేస్తూ ఉంటారు. అన్నదానాలు ఇలాంటివన్నీ కూడా. అలా డబ్బులు తినేసే వాళ్ళు కూడా చాలా మందున్నారు. అంటే వాళ్ళ స్వప్రయోజనాల కోసం, వాళ్ళ ఇల్లు కట్టుకోవటం కోసం, వాళ్ళ బంగారాలు కొనుక్కోవటం కోసం, వాళ్ళ కార్లు కొనుక్కోవటం కోసం ఉన్నవాళ్ళు చాలా మందున్నారు.
హుహు. హ్మ్.
వాళ్ళకి కూడా భగవంతుడు సొమ్ము తిన్న వాళ్ళు ఎప్పుడు కూడా బాగుపడరు.
నిజమే.
వాళ్ళకి కూడా కఠినంగా శిక్ష పడుతూ ఉంటుంది.
హ్మ్.
అంటే దీన్ని మీరు తీసుకురావాలి అనంటే ఎళ్లి ఖండించండి.
హ్మ్.
అలా తినే వాళ్ళని ప్రశ్నించండి, తప్పు లేదు.
హ్మ్.
ఎవరైతే తింటున్నారో వాళ్ళని ప్రశ్నించండి. అడగండి. కాలర్ పట్టుకు అడగండి.
హ్మ్.
ఎందుకు నువ్వు గుడి కట్టావు? నువ్వు తినటానికా? లేదంటే హిందుత్వాన్ని పెంచటానికా? దేనికి నువ్వు గుడి కట్టావని ప్రశ్నించే హక్కుంది.
హ్మ్.
ఎవరికైనా హక్కుంది. ప్రతి భక్తుడు ఎళ్లి అడగొచ్చు.
హ్మ్.
వాళ్ళకి రైట్ ఉంటుంది. వాళ్ళిచ్చిన రూపాయితోనే కదా! ఖచ్చితంగా అడగాల్సిందే. ప్రతి భక్తుడు ఎళ్లి అడగాలి.
హ్మ్.
అలాంటి వాళ్ళని కాలర్ పట్టుకు అడగాలి. నీ స్వప్రయోజనాల కోసం గుడి కట్టలేదు. భక్తుల కోసం గుడి కట్టాము.
హ్మ్.
ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండాలి. ఖబర్దార్ అని అడిగే ప్రశ్నించే హక్కు మీకుంటుంది.
హుహుహు.
ఎందుకంటే భగవంతుడు డబ్బుతో హోమాలు చేయాలి, యజ్ఞాలు చేయాలి, పూజలు చేయాలి, అలంకరణ చేయాలి, వ్రతాలు చేయాలి. లేదా శరణార్థుల్ని ఆదుకోవాలి. అన్నం లేని వాళ్ళకి అన్నం పెట్టాలి. లేదా పేదల్ని ఆదుకోవాలి. ఇలాంటివి చేయమని చెప్పాడు భగవంతుడు గానీ, స్వప్రయోజనాలకు వాడుకోమని ఏ రోజు కూడా చెప్పలేదు భగవంతుడు.
హ్మ్.
అది.
నిజమే. చాలా మంచి మాట చెప్పారు. ధన్యవాదాలు లత గారు. ఈరోజు మాకు సాయిబాబా గురించి, శ్రీపాద శ్రీ వల్లభుడు గురించి ఎన్నో గొప్ప విషయాలు చెప్పారు. మేము త్వరలోనే మీ దత్తపీఠానికి కూడా వస్తాము. ఇంకెన్నో విషయాలు తెలుసుకుంటాము. మా సబ్స్క్రైబర్స్‌కి, ఫాలోవర్స్‌కి కూడా మీ ద్వారా చెప్పాల్సిన విషయాలు ఇంకా చాలా ఉన్నాయి. తప్పకుండా మళ్ళీ కలుద్దామండి.
తప్పకుండా.
ధన్యవాదాలు.